మేడ్చల్ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎంపీ ఈటల.
గురు పౌర్ణమి సందర్భంగా మేడ్చల్ సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. దేశవ్యాప్తంగా గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న మేడ్చల్ సాయిబాబా దేవాలయ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కోలాటమాడి మహిళలకు శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా incharge Sudarshan Reddy, municipal president Harish Shailaja, Jagan Goud మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహర్షి వారి జన్మదినం ప్రపంచ మానవునికి గొప్ప జ్ఞానం అందించినటువంటి మహనీయుడు. ఈరోజు గురు పూర్ణిమ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఎక్కడ సాయి మందిరాలు ఉన్నప్పటికీ వేలాది మంది ఆడబిడ్డలు కోలాటాలతో భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. మా మేడ్చల్ సాయిబాబా ఆలయంలో నిత్యం అన్నదాన కార్యక్రమాలు ఈరోజు కూడా దాదాపు 400-500 మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని సమున్నతంగా నిలుపుతున్నటువంటి పాలక మండలికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. భారత్ మాతకి జై.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.